పచ్చ మీడియా చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు మైండ్ గేమ్ ఆడుతున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ. అసలు వైజాగ్లో ఎక్కడ హోటల్స్ బుక్ కాలేదు, ఎక్కడ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కడ కూడా ట్రావెల్స్లో కూడా ఎక్కడ బుక్ కాలేదు, టికెట్లు పెంచలేదు, వీళ్ళంతా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు party YSRCP party mind game ఆడుతున్నారు, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవలేదని ఒకటే ఊదరగొడుతున్నారు అనమాట మార్నింగ్ నుంచి. దీనికి ఈరోజు విశాఖ పీఠాధిపతి అయిన స్వరూపానంద స్వా స్వరూపానందేశ్వర స్వామిని వైవి సుబ్బారెడ్డి కలిశారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ వైయస్ జగన్ ప్రమాణ స్వీకార తేదీలో ఎలాంటి మార్పు లేదు, జూన్ తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం వైజాగ్లోనే చేయబోతున్నారు అంటూ ఆయన చెప్పారు. ఎన్ని ఏపీలో ఎన్నికల ఘట్టం ముగిసింది. మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల ప పంతొమ్మిది పదమూడో తారీఖున పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం అందరి దృష్టి ఓట్ల లెక్కింపు జరిగి జూన్ నాలుగో తేదీపై నిలిచింది. ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తారనేది ఉత్కంఠను రేకెత్తిస్తుంది. ఈ ఎన్నికల్లో తామే అధికారంలోకి వస్తామంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. నూట యాభై పైగా అసెంబ్లీ, ఇరవై రెండు లోక్సభ నియోజకవర్గాల జెండా ఎగరవేస్తామంటూ ఐప్యాక్ టీం సమావేశంలో స్వయంగా వెల్లడించారు. కూడా అటు మంత్రులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఇదే ధీమా వ్యక్తమవుతుంది. ఈ క్రమంలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకార తేదీని సైతం ఖరారు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. విశాఖపట్నంలో జూన్ తొమ్మిదో తారీఖున జగన్ ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించారు. ఫలితాలు వెల్లడైన వెంటనే దీనికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తి చేస్తామని కూడా అన్నారు. తాజాగా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి కూడా ఇదే విషయాన్ని ధృవీకరించారు. జూన్ తొమ్మిదో తేదీన విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చే కార్యక్రమం ఉంటుందని, ఇందులో ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పారు. అనుమానాలు కూడా పెట్టుకోనక్కర్లేదని స్పష్టం చేశారు. నేడు ఆయన విశాఖపట్నం చిన్నమూడి చిన్న చిన్న ముసిడి వాడలో గల శ్రీ విశాఖ శారదా పీఠాన్ని సందర్శించారు. పీఠాధిపతి స్వరూపానంద స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ ఆ సమయంలో ఆయన వెంట విశాఖపట్నం సౌత్, నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్ కుమార్, ప్రతాప్ రెడ్డి కుమార్ ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నారు. అనంతరం వైవి సుబ్బారెడ్డి విలేకరులతో మాట్లాడుతూ వైఎస్ జగన్పై ప్రజలు ఎంతో విశ్వాసంతో ఉన్నారని, ఓటు రూపంలో ఆయనకి కృతజ్ఞతలు తెలిపారని కూడా చెప్పారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో మహిళలు, వృద్ధులు పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చారని గుర్తు చేశారు. ఈ రాష్ట్రానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారు అని మీడియాతో వెల్లడించారు.